పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో గిరిజన విద్యార్థిని మృతి కలకలం సృష్టించింది శుక్రవారం విశాఖపట్నం కేజీహెచ్ లో చికిత్స పొందుతూ అడ్డుబంగి బాలికల ఆశ్రమ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న మండంగి కవిత ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ తో మృతి చెందింది పార్వతీపురం మన్యం జిల్లా సీతంపేటలో గిరిజన విద్యార్థిని మృతి కలకలం సృష్టిస్తుంది శుక్రవారం విశాఖపట్నం కేజీహెచ్లో చికిత్స పొందుతూ మరో ఆశ్రమ పాఠశాల విద్యార్థిని మృతి చెందడం చర్చనీయాంశమవుతుంది సీతంపేట ఐటీడీఏ పరిధిలోని హడ్డుబంగి బాలికల ఆశ్రమ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న పన్నెండేళ్ల మండంగి కవిత ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో మృతి చెందింది బాలిక మృతదేహంతో పాటు తల్లిదండ్రులు గిరిజన సంఘాలు పెద్ద ఎత్తున పాఠశాల వద్దకు చేరుకొని తమకు న్యాయం చేయాలంటూ బైఠాయించారు దీనితో పరిస్థితిని అదుపు చేసేందుకు ఐటీడీఏ పిఓ స్వప్నిల్ పవార్ అక్కడకు చేరుకొని తల్లిదండ్రులు గిరిజన సంఘాలతో చర్చలు జరిపారు ప్రభుత్వం నుండి వారికి రావాల్సిన ఎక్స్గ్రేషియాతో పాటు బాలిక మృతి పట్ల సమగ్ర దర్యాప్తు చేపడతామని హామీ ఇవ్వడంతో గిరిజన సంఘాలు ఆందోళన విరమించారు పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం రెసిడెన్షియల్ స్కూల్ విద్యార్థినుల మరణాలు మరువక ముందే ఇంకొక విద్యార్థిని మరణం జిల్లాలో కలకలం సృష్టిస్తుంది సీతంపేట హడ్డుబంగి ఆశ్రమ పాఠశాలలో ఆరవ తరగతి చదువుతున్న కవితకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయంటూ గత శనివారం తల్లిదండ్రులను పిలిపించి వారితో పాటు ఆమెను ఇంటికి పంపించారు విద్యార్థినికి అనారోగ్యంగా ఉండటంతో మంగళవారం సీతంపేట ఏరియా ఆసుపత్రికి తీసుకువచ్చారు అక్కడి నుండి మెరుగైన వైద్యం కోసం శ్రీకాకుళం గవర్నమెంట్ రిమ్స్ హాస్పిటల్కి తరలించారు భారతీపురం జిల్లా సీతంపేట మండలం అడ్డుబంగి ఆశ్రమ పాఠశాలలో మండంగి కవిత మరణం జరిగింది దీనికి పూర్తిగా యాజమాన్యముదే బాధ్యత ఎందుకంటే ఈ జిల్లాలో ఇప్పటికే సుమారు నెల రోజుల కాలంలో ఆరు మరణాలు జరిగాయి రాష్ట్ర గిరిజన సంక్షేమ మంత్రి కనీసం సేమ కుట్టినట్టు కూడా ఆమెకి లేదు స్థానిక ఎమ్మెల్యేలు కూడా పట్టించుకోవడం లేదు అసలు గిరిజనులంటే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి వల్ల ఉంది ఇవాళ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతం అంటే నా ఆత్మ ఎక్కడ ఏం జరిగినా సరే నేను స్పందిస్తానని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు స్పందించడం లేదో ఖచ్చితంగా ఈ ఆదివాసీలకు సమాధానం చెప్పాలని గిరిజన సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఇవాళ ఎంత జరుగుతుంటే మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ ఎక్కడ స్పందించడం లేదు ఇమ్మీడియట్గా ఎప్పటికే సర్వే చేశారు అనేక స్కూల్స్లో పదిహేను వన్ పదిహేను వేల మంది బాలికలు చదువుతున్నారు సుమారు థర్టీ పర్సెంట్ సేవలు ఎనీమియే ఉందని చెప్పేసి వాళ్ళ రిపోర్ట్స్లోనే ఉన్నాయి టైఫాయిడ్ ఉంది మలేరియా ఉంది గత రెండు సంవత్సరాలుగా దోమతెరలు పంపిణీ చేయడం లేదు ఎక్కడ మెస్సలు లేవు డ్రింకింగ్ వాటర్ లేదు సరైన ఫుడ్ లేదు కాబట్టి వెంటనే ప్రభుత్వం స్పందించాలి గిరిజన సంక్షేమ మంత్రి తన మొదటి సంతకం ఏఐ నమ్మల్ని జీవిస్తామని చెప్పింది ఈ వేళ వరకు కూడా అక్కడ అమలు చేయలేదు వాళ్ళేగానే ఉంటే రోజువారీ పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకునే వాళ్ళు వాళ్ళు లేకపోవడం తోటి హెచ్ఎంలు ప్రిన్సిపాల్ సక్రమంగా స్పందించగా ఇది బలవైన మరణాలు జరుగుతున్నాయి కాబట్టి దీనికి పూర్తి స్థాయి ప్రభుత్వం బాధ్యత వహించాలి చనిపోయిన కుటుంబానికి యాభై లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇవ్వాలని ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని క్రిమేషన్స్ కూడా కొంత డబ్బులు చెల్లించాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తున్నాం భవిష్యత్తులో పిల్లల తాలూక తల్లిదండ్రులందరినీ కూడా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం సీఎం గారు విదేశాల్లో పర్యటిస్తున్నారు లోకేష్ బాబు గారు విదేశాల్లో పర్యటిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు సినిమా షూటింగుల్లో బిజీగా ఉన్నారు మీరు గిరిజనులు మరణాల పట్ల కూడా దృష్టి పెట్టండి మీ షికారులు ఆపండి అని చెప్పేసి వారికి కూడా డిమాండ్ చేస్తున్నాం కాకపోతే మా ఇది దీంతో ఎక్స్పీరియన్స్గా రెండు లక్షలు మేము ఇస్తున్నాము అలాగే తండ్రికి కానీ వాళ్ళ ఫ్యామిలీకి ఎవరికైనా ఒక ఉద్యోగం కూడా ప్రైవేట్ తెప్పించేటప్పుడు చేస్తాము మేము మీకు డబ్బుల గురించి అంటే మేము ఎంత తక్కువనే తక్కువనే వాస్తన ప్రాణాలను అయితే మేము తెచ్చియలేము మేము తెచ్చి తెచ్చుకోలేదు కాబట్టి అర్థం చేసుకోవాలి మేము దయచేసి మాకు సహకారం